ఓం శ్రీ గోదాదేవ్యై నమః. గోదాదేవి ప్రార్థన. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கற்குப் பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளைச் சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தோல்பாவை பாடியருளவல்ல பல்வளையாம் நாடினி வேங்கடவர்க்கென்னை விதி என்ற விம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. డియర్ ఫ్రెండ్స్, నేను పొందిన అటువంటి ఆనందం అందరూ పొందాలి, ఇవన్నీ చదువుకోవాలి. శ్రీ గోదారంగనాయకుల స్వామివార్ల ఆశీస్సులు అందరికీ ఉండాలని ఒక గొప్ప సంకల్పంతో నేను ఈ వీడియో చేశాను. డియర్ ఆల్, ఖచ్చితంగా మీ వాల్యుబుల్ లైక్ని ఇచ్చి సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రిప్షన్ ఇస్తారని, గోదాదేవి అయిన మహాని కమెంట్ చేస్తారని.